హలో అండి, నేను కపిల. నవంబర్ వచ్చిందంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా లైవ్ సర్టిఫికెట్ కోసం వెళ్తారు కదా, సబ్మిట్ చేయాలి కదండి పెన్షన్ రావాలి అంటే, అదే జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ కోసం. అందుకని పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటారండి. ఆ పోస్ట్ ఆఫీసుల్లోనేమో సరిగ్గా పనిచేయదు, నెట్ లేదంటారు, లేదంటే ఐరిష్ లేదంటారు. అందరికీ చాలా వరకు ఫింగర్స్ అరిగిపోయి ఉంటాయి కదా. అందుకోసమని నేను ఒక మంచి మీ సేవా కేంద్రం చెప్తానండి. అది మీరు కనుక రాజేంద్ర నగర్, అత్తాపూర్, హైదర్గూడ, కిషన్ బాగ్, కిస్మత్పూర్ ఏరియా వాళ్ళైతే కనుక ఇక్కడ ఈజీగా వెళ్ళి మీ పెన్షన్ కోసం మీరు జీవన్ ప్రమాణ్ చేసి రావచ్చండి. వాళ్ళైతే వెంటనే మనకి సర్టిఫికెట్ కూడా ఇస్తారు. అక్కడ మీరు తీసుకెళ్ళాల్సిందల్లా లాస్ట్ ఇయర్ సబ్మిట్ చేసిన పేపర్ ఉంటుంది కదా, పెన్షన్ పేపర్, అదొకటి, మీ ఆధారు, మీ ఫోన్ నంబర్, మీ ఫోన్ క్యారీ చేయాలండి. తర్వాత మీకు కావాల్సిన అన్ని రకాలైన సేవలు అక్కడ దొరుకుతాయండి. ఇది కూడా నేను పెడుతున్నాను మీకు ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎక్కడ ఏంటి అనేది. అది ఎక్కడో కాదండి, కిషన్ బాగ్ రోడ్లో మదీనా బేకరీ అని ఉంటుందండి. ఆ మదీనా బేకరీ పక్కనే ఒక చిన్న గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో లెఫ్ట్ సైడ్ ఫస్ట్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ అండి. అక్కడ మీకు ఆధార్కి సంబంధించిన, లైసెన్సులకు సంబంధించిన, అన్నిటికీ సంబంధించిన హెల్ప్ దొరుకుతుందండి. మీరు వెళ్ళి చక్కగా మీ జీవన్ ప్రమాణ్ అక్కడ సబ్మిట్ చేసేసి సర్టిఫికేట్ తీసుకొని రావచ్చు. పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కొంచెం అక్కడికి ఇక్కడికి మనీ డిఫరెన్స్ ఉంటుంది. మనకి ఎక్కడెక్కడో పెన్షన్ ఆఫీసులకి వెళ్ళే బదులు ఇది బెటర్ కదా. అందుకని నాకు తెలిసిన విషయం నేను చెప్పాను. మీకు యూజ్ అవుతుందంటే నాకు చాలా సంతోషం అండి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఐరిష్ ఫెసిలిటీ కూడా ఉందండి. జస్ట్ వాళ్ళు మన ఐస్ చూసి చెక్ చేసుకుంటున్నారు. చెక్ చేసుకొని మన ఆధార్ చూసి సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.